షార్ట్ ఫిలిమ్స్ సెలక్షన్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, దిల్ రాజు గారు, మణిశర్మ గారు.
శ్రీ మణి శర్మ గారు స్టేజ్ పై రావాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి గట్టిగా చెప్పండి ప్లీజ్. Welcome sir. ఇప్పుడు నేను Telangana film development corporation chairman Shri కోరుతున్నాను. ఒకసారి గట్టిగా చెప్పండి ప్లీజ్.
వేదిక పైన ఉన్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి, అలాగే ఈ జ్యూరీకి చైర్మన్ అయిన మణిశర్మ గారికి, అలాగే జ్యూరీ మెంబర్స్ అండ్ మీడియా మిత్రులందరికీ స్వాగతం. తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ ఈరోజు జ్యూరీ మెంబర్స్ అందరూ సినిమాలు చూడడం మొదలు పెడుతున్న దానికి, ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం గారు ఇనాగ్రేట్ చేయడానికి వచ్చారు. అలాగే 90 సినిమాలు ఎంట్రీస్ వచ్చాయి. అందులో ఫ్యూచర్ ఫిలిమ్స్ ఆల్మోస్ట్ 68, అవి కాకుండా ఇంకా షార్ట్ ఫిలిమ్స్ కానీ అదర్ ఫిలిమ్స్ 22, ఆల్మోస్ట్ 90 ఎంట్రీస్ వచ్చాయి. మీరందరూ జ్యూరీ మెంబర్స్ మార్చ్ 5th లోపు ఇవన్నీ కంప్లీట్ చేసి ఇవ్వాలి. సో మార్చ్ 19th Ugadi సందర్భంగా ఈ second year Telangana Gaddar film awards event జరగబోతుంది. సో మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ thank you very much.
Chief guest honourable deputy chief minister of Telangana Shri Bhatti Vikramarka Mallu గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. To speak few words.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా అన్నగారు భట్టి గారు, ఆయనతో చాలా రికార్డింగ్ చేసే అదృష్టం కలిగింది నాకు. రాజు గారు, వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. ఈ గద్దర్ అవార్డ్స్ అంటే ఈ గద్దర్ పేరు ఆయనతో లాస్ట్ గా మేము 1 వీక్ మా సంగతి వస్తే 87లో నేను కీబోర్డ్ ప్లేయర్ గా ఎంతో మంది అంతా almost south Indian music director అందరి దగ్గర పనిచేశాను. దాని తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ గా 97లో అప్రాక్సిమేట్ గా అయ్యాను. ఈ 250 ఫిల్మ్స్ దాకా చేశాను. నా ఈరోజు ఇంకొక కొత్త దీంట్లో నన్ను ప్రవేశపెట్టారు రాజు గారు. So thank you sir, I do my best.
మిత్రులు, Telangana film development corporation chairman Shri Dil Raju గారికి, ఈ ఫిలిం అవార్డ్స్ సంబంధించి జ్యూరీ కమిటీగా నియమించబడినటువంటి మిత్రులు శ్రీ మణిశర్మ గారికి, జ్యూరీ సభ్యులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకి మీ అందరికీ నమస్కారాలు. తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కేబినెట్ తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల కోసం పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు, తెలంగాణ ప్రాంత సామాజిక మార్పు కోసం కళలను పెద్ద ఎత్తున ఉపయోగించి జీవితం మొత్తం ధారపోసినటువంటి గద్దర్ గారి పేరు మీద తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం చేసి ఇది రెండో సంవత్సరం మళ్ళీ ఈ అవార్డ్స్ ని ఇచ్చుకుంటున్నాం. ఈ సందర్భంగా పోయిన సంవత్సరం ఉగాది పర్వదినం నాడే ఇవ్వాలని ఆలోచన ఉన్నప్పుడు కూడా సమయం సరిపోకపోతే ఆ రోజు చేయలేకపోయాం. ఈ సంవత్సరం మాత్రం తప్పనిసరిగా ఉగాది పర్వదినం నాడే ఈ గద్దర్ ఫిలిం అవార్డ్స్ ని తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులకి, ప్రముఖమైన సినిమాలకి, కథలకి, రచయితలకి రకరకాలైనటువంటి అవార్డ్స్ అన్నింటినీ కూడా ఇందులో పొందుపరిచి ముందుకు వెళ్తా ఉన్నాం. సినిమా ఇండస్ట్రీ అనేది పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో వ్యవస్థీకృతం కావాలని, కేవలం తెలుగు సినిమా ఇండస్ట్రీ మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్న వివిధ భాషలకు సంబంధించిన ఇండస్ట్రీ మొత్తం కూడా హైదరాబాద్ నగరం బేస్ గా ఏర్పడి వారందరికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన, ప్రగాఢమైనటువంటి సంకల్పం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.